నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పొదలకూరు మండలం సంబంధించిన పదిహేడు షాపులకు గెజెట్ విడుదల చేశామని వీటికి సంబంధించిన అప్లికేషన్లను అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదకొండు సాయంత్రం ఐదు గంటల వరకు జిల్లాలోని అన్ని ఎక్సైజ్ స్టేషన్లు తీసుకుంటారని ఆన్లైన్లో కూడా అప్లికేషన్లు అప్లై చేయొచ్చని అదేవిధంగా నెట్ బ్యాంకింగ్ లో రెండు లక్షలు ఫీజు చెల్లించి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చన్నారు ప్రతి షాప్ కి రెండు లక్షలు డిపాజిట్ చేయాలి ఇది రీఫండ్ కాదని అక్టోబర్ పదకొండున వెరిఫికేషన్ చేసి లాటరీల షాపులు కేటాయిస్తామని ఈ లాటరీ నెల్లూరులోని కస్తూర్బా కళక్షేత్ర నిందుకు జరుగుతాయని అన్నారు మొదలకూరు మండలం పరిధిలో పదిహేడు షాపులు పొదలకూరులో ఆరు చేజెలలో మూడు సైదాపురంలో నాలుగు రాపులో నాలుగు ఉంటాయి షాపులు ఎక్కడైనా పెట్టుకోవచ్చన్నారు ఈ కార్యక్రమంలో ఎక్స్ఐ సి వెంకటేశ్వర్లు ఎస్ఐ అంజయ్య సిబ్బంది పాల్గొన్నారు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం మన ఎస్పీఎస్ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎక్సైజ్ షాపులు లైసెన్స్ ఇవ్వడానికి సంబంధించి నోటిఫికేషన్ గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ అయిందండి అది గజెట్ నంబర్ ఎనభై రెండు ఒకటి పది ఇరవై ఇరవై నాలుగు ఇది మన కలెక్టర్ గారు ఇష్యూ చేశారు ఆన్ బిహాఫ్ ఆఫ్ కలెక్టర్ మన డిస్ట్రిక్ట్ ప్రొఫేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ గారు దీనికి లైసెన్సింగ్ అథారిటీ ఈ గజెజ్ ప్రకారం ఏంటంటే మనకి పొదలకూరు స్టేషన్ లిమిట్స్లో రెండు స్లాబుల్లో మొత్తం షాప్ షాప్స్ ఇచ్చారండి మొత్తం పదిహేడు షాప్స్ ఉన్నాయి మనకి ఈ పదిహేడు షాప్స్లో పొదలకూరులో ఆరు షాప్స్ చేజర్ల మండలంలో మూడు షాప్స్ రాపూర్ మండలంలో నాలుగు షాప్స్ సైదాపూర్ మండలం నాలుగు షాప్స్ మొత్తం కలిపి పదిహేడు షాపులు అండి ఈ పదిహేడు షాపులకు గాను పొదలు కోర ఉన్న ఆరు షాపుల లైసెన్స్ వీసా ఏమన్నా అరవై ఐదు లక్షలు అండి మిగతా మూడు మండలాల్లో ఉన్న షాపులకు యాభై ఐదు లక్షలు వీటికి సంబంధించి ఈ లీజీఈలు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు దాకా అంటే పన్నెండో తారీఖు నుంచి రేపు తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదింటి దాకా అప్లికేషన్ తీసుకుంటాము పదకొండో తారీఖు ఉదయం ఎనిమిదింటికి లాటరీలు మొదలవుతాయి ఈ లాటరీలు కూడా కస్తూరిగా కళాక్షేత్రంలో ఉంది నెల్లూరు పన్నెండో తారీఖు నుంచి బిజినెస్ కమెన్స్ అయింది రెండు వేల ఇరవై ఆరు దాకా ఈ పీరియడ్ అనమాట ఇది మొత్తం కూడా సో ఈ ఈ ప్రాసెస్ ఏంటంటే ఇది పేమెంట్ చేయడానికి మూడు ప్రాసెస్లు గవర్నమెంట్ ఇచ్చింది అవకాశం ఉంది కంప్లీట్గా ఆన్లైన్ ప్రాసెస్ ఈ ఆన్లైన్ ప్రాసెస్లో ఎవరి సిస్టమ్ దగ్గర వాళ్ళకి వచ్చిన బయట అయినా సరే మా స్టేషన్స్తో సంబంధం లేకుండా అక్కడ వాళ్ళు ఆన్లైన్లోనే చాలా జనరేట్ చేసి టూ ల్యాక్స్ లైసెన్స్ నాన్ రెడ్డి లైసెన్స్ లైసెన్స్కి కట్టి వాళ్ళు అప్లికేషన్ మొత్తం ప్రాసెస్ చేయొచ్చు ఎన్రోల్ చేసుకోవచ్చు మీ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసేసి ఈ గజెట్ నెంబర్ ప్రకారం ఏ ఏ షాప్ నుంచి ఏ షాప్కి వేస్తున్నాము అన్ని ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసుకొని మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ చేసుకోవచ్చు మొత్తం కూడా ఒక ప్రాసెస్ రెండో ప్రాసెస్ ఇది హైబ్రిడ్ ప్రాసెస్ ఈ హైబ్రిడ్ ప్రాసెస్లో మీరు చాలా నా విడిగా ట్రాన్సాక్షన్ విడిగా చలానా తీసుకొని బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో డబ్బులు కట్టి తర్వాత మళ్ళీ మీ ఇష్టం చూడటం సిస్టమ్ దగ్గర కూర్చొని ఆ సైట్లోకి వెళ్ళి సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు ఇది ఇది కూడా మొత్తం మీరే చేసుకోవచ్చు ఇక థర్డ్ ప్రాసెస్ వచ్చే వాళ్ళకి ఏంటంటే పేమెంటు డీడీ ద్వారా కడతాం డీడీ ద్వారా కడటానికి మాత్రం ఒక చిన్న ఇది ఉంది కంపల్సరీ డీడీ కట్టేవాళ్ళు కంపల్సరీ మా స్టేషన్కి రావాల్సిందే వచ్చి మీరు ఆ డీడీ డీటెయిల్స్ అన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఎన్రోల్ అవడం అన్నీ చేయడం ప్రాసెస్ అంతా చేస్తాం అదొకటి మాత్రం మా దగ్గర జరిగింది సో ఇది ఆఫ్లైన్ కంప్లీట్ ఆఫ్లైన్ అనమాట మీరు చేసే పని మీరు చేసుకొస్తే మేము స్టేషన్లో చేస్తాం మీరు దక్కనంతా కూడా ఈ ప్రాసెస్ ఈ మూడు ప్రాసెస్లు జరిగిందండి సో ఒక మనిషి ఎన్ని అప్లికేషన్లు అయినా బట్ పర్క అప్లికేషన్ టూ ల్యాక్స్ నాన్ రిఫండ్ ఊరికి ఉంది అప్లికేషన్ ఫీజు ఎన్ని షాపులకి అయినా వేసుకోవచ్చు ఎన్ని అప్లికేషన్లు అయినా వేసుకోవచ్చు రెస్ట్రిక్షన్ ఏం లేదు ఈ గజెట్ నెంబర్ ప్రకారం అయితే ఇన్ని షాపులకి అది నోటిఫికేట్ ఓకే మీకు ఏదైనా కావాలంటే సమాచారం మా గవర్నమెంట్ నెంబర్ దానికి ఇన్ఫర్మేషన్ ఉంది లేదంటే స్టేషన్లో గజెట్ పెట్టాము డీటెయిల్స్ స్టేషన్ బస్సు వివరాలన్నీ కూడా మా స్టాఫ్ చెప్తారు ఐసీ గారు నేను చెప్తాను ఎవరైనా చెప్తారు థ్యాంక్ యూ అందరినీ కూడా ఈ గవర్నమెంట్ యొక్క రెవెన్యూని బాగా కృషి చేస్తారని అందరినీ టెండర్స్తో ఆహ్వానిస్తున్నాము థ్యాంక్ యూ